హాయ్, గుడ్ మార్నింగ్, నమస్తే అందరికీ. So department of rural development నుంచి శ్రీనిధి క్రెడిట్ కోఆపరేషన్ కోఆపరేటివ్ ఫెడరేషన్లో వన్ సెవెంటీ పోస్టులకు అయితే నోటిఫికేషన్ అయితే రిలీజ్ అవ్వడం జరిగింది. సో ఈ పోస్టులకు సంబంధించి డీటెయిల్డ్ నో డీటెయిల్స్ అన్ని ఈ వీడియోలో తెలియజేస్తాను. అండ్ దీనికి సంబంధించి లింక్ ఏ విధంగా అప్లై చేసుకోవాలి అనే లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అండ్ అలాగే డీటెయిల్డ్ నోటిఫికేషన్ లింక్ కానీ మీకు డిస్క్రి డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. జస్ట్ ఆ డిస్క్రిప్షన్ ఓపెన్ చేసి లింక్ ఒకటి ఓపెన్ చేసుకోండి. And coming to post details, so వాళ్ళ యొక్క వర్క్ రోల్ ఏ విధంగా ఉంటుంది అంటే వాళ్ళ యొక్క డెసిగ్నేషన్ అసిస్టెంట్ మేనేజర్ అనే యొక్క డెసిగ్నేషన్స్తో ఉంటుంది. టోటల్ పోస్టులు వచ్చి వన్ సెవెంటీ. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఏ డిస్టిక్లో అయినా వర్క్ లొకేషన్ ఉంటుంది. దీనికి క్వాలిఫికేషన్ వచ్చి డిగ్రీ. సో డిగ్రీ చదువుంటే చాలు. వాళ్ళకి ఏజ్ ఏజ్ వచ్చి twenty one to forty two years ఉండాలి. ఒకవేళ ఎస్సీ, ఎస్టీ, బీసీ వాళ్ళకైతే ఇంకా రిలాక్సేషన్ ఉండి ఫార్టీ సెవెన్ ఇయర్స్ వరకు రిలాక్సేషన్ ఉంటుంది. అండ్ ఎక్స్ సర్వీస్ మ్యాన్ ఒకవేళ ఏదైనా డిజబిలిటీస్ ఉంటే ఫిఫ్టీ టూ ఇయర్స్ వరకు ఉంటుంది. సో వీరి యొక్క ఏజ్ క్రైటీరియా వచ్చి జూన్ ఫస్ట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్కి క్యాలిక్యులేట్ చేసుకుంటారు. అండ్ అలాగే వీళ్ళ యొక్క నేటివిటీ అనేది ఏ విధంగా కన్సిడర్ చేసుకుంటారు అంటే కాన్సెక్యూటివ్గా ఒక సెవెన్ ఇయర్స్ ఎక్కడైతే వర్క్ చేసి ఉంటారో ఆ ఎడ్యుకేషన్ని బట్టి వాళ్ళ యొక్క నేటివిటీ తీసుకుంటారు. అలాగే లేదంటే ఒకవేళ రెసిడెన్స్ సర్టిఫికేట్ ఎంఆర్ఓ సార్తో సర్టిఫై చేయించి పెట్టుకున్నా సరిపోతుంది. సో శాలరీ వచ్చి twenty five thousand five hundred and twenty rupees per month. And వీటితో పాటు అలవెన్సెస్ కానీ ఉంటాయి. సో ఈ పోస్ట్ అనేది రెగ్యులర్గా కంటిన్యూ అవుతూనే ఉంటుంది. ఇప్పుడు ప్రజెంట్ కాంట్రాక్ట్ పీరియడ్ పైన తీసుకుంటున్నారు కానీ బట్ ఇది అప్ టు ఫైవ్ ఇయర్స్ వరకు డెఫినెట్గా ఉంటుంది. అండ్ ఆ తర్వాత కానీ కంటిన్యూ అవుతూ ఉంటు ఉండొచ్చు. సో శ్రీనిధిలో దానికి సంబంధించి ఇది డైరెక్ట్గా ఏముండదు, ఎగ్జామ్ ఉండదు, జస్ట్ డైరెక్ట్ ఇంటర్వ్యూ. అది కానీ ఏ విధంగా అంటే మీ యొక్క మార్క్స్ని బట్టి, మార్క్స్ యొక్క వెయిటేజ్ని బట్టి సెవెంటీ ఫైవ్ మార్క్స్కి క్యాలిక్యులేట్ చేసుకుంటారు. అండ్ ఒక డైరెక్ట్ ఇంటర్వ్యూ అనేది కండక్ట్ చేస్తారు. Seventy five marks is for సర్టిఫికెట్లో ఎగ్జామ్స్లో వచ్చినటువంటి మార్క్స్కి, ట్వంటీ ఫైవ్ మార్క్స్ మాత్రం ఇంటర్వ్యూ. జస్ట్ మెరిట్ లిస్ట్ చూస్తారు, ఇంటర్వ్యూ కండక్ట్ చేస్తారు, అంతే. బట్ అయితే మంచి jobs, twenty five thousand rupees salary and allowances ఉంటాయి. బోత్ ఉమెన్ అండ్ మెన్ ఇద్దరు ఎలిజిబులే. అండ్ వర్క్ చేసే ప్లేస్ వచ్చి ఆంధ్రప్రదేశ్లో ఏ జిల్లా అయినా కానీ ఉండొచ్చు. సో ఏజ్ అయితే మనం చూసుకున్నాము. అండ్ వీళ్ళకి salary twenty five thousand five hundred and twenty rupees, allowances వస్తాయి ఇవి కాకుండా. సో లాస్ట్ డేట్ ఎప్పుడు అప్లై చేసుకోవాలి అంటే లాస్ట్ డేట్ వచ్చి July eighteenth twenty twenty five లోపు వీళ్ళు అప్లై చేసేసుకోవాలి. అప్లికేషన్ అప్లై చేసుకునే లింక్ వచ్చి డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అప్లికేషన్ ఫీజు వచ్చి థౌజండ్ రూపీస్. అండ్ రెన్యువల్ అవుతూనే ఉంటుంది వర్క్ యొక్క పర్ఫార్మెన్స్ బాగా ఉంటే.
సో మ్యాక్సిమం ఫైవ్ ఇయర్స్ వరకు అయితే ఈ జాబ్స్ డెఫినెట్గా ఉంటాయి. అండ్ ఇది ఈ యొక్క డీటెయిల్డ్ నోటిఫికేషన్. ఈ లింక్ నేను డిస్క్రిప్షన్లో అటాచ్ చేస్తాను. అండ్ జూలై ఎయిటీన్త్ లోపు డెఫినెట్గా ఎలిజిబుల్ ఉన్న వాళ్ళు అప్లై చేసుకోండి. సో జాబ్ అయితే చాలా మంచి జాబ్. ఇది రోస్టర్ ప్రకారంగా రోస్టర్ ప్రకారంగా ఎవరెవరికి ఏ డిజిగ్నేషన్, ఎవరెవరికి ఏ క్యాస్ట్ వాళ్ళకి ఇవ్వాలి అనేది రోస్టర్ అంతగానే అటాచ్ చేసి ఉంటారు. దాని ప్రకారమే ఈ పోస్ట్ ఫిల్ అవుతున్నాయి through through merit list and అలాగే interview based. Interview twenty five మార్క్స్కి ఉంటుంది, మెరిట్ లిస్ట్ ఏమో సెవెంటీ ఫైవ్ మార్క్స్కి క్యాలిక్యులేట్ చేసుకోవడం జరుగుతుంది. This is the roster point details. And remuneration అయితే మనకు తెలుసు twenty five thousand five hundred and twenty rupees. So ఈ మార్క్స్ స్కోరింగ్ ప్యాటర్న్ ఏ విధంగా ఉంటుంది అంటే టెన్త్ క్లాస్లో వచ్చినటువంటి మార్క్స్కి టెన్ పాయింట్స్ వెయిటేజ్ ఇస్తారు, ఇంటర్మీడియట్లో టెన్ పాయింట్స్, డిగ్రీలో వచ్చినటువంటి మార్క్స్కి థర్టీ పర్సెంటేజ్కి థర్టీ మార్క్స్కి క్యాలిక్యులేట్ చేసుకుంటారు. సో వాళ్ళకి ఇంకా కంప్యూటర్ రిలేటెడ్ సబ్జెక్ట్స్ ఉంటే five percentage and relevant experience వచ్చి ఏదైనా ఎక్స్పీరియన్స్ ఉంటే ఫిఫ్టీన్ మార్క్స్కి క్యాలిక్యులేట్ చేసుకుంటారు. అండ్ సీనియారిటీ ప్రకారం అయితే five, total seventy five marks మన యొక్క మార్క్స్ని బట్టి క్యాలిక్యులేట్ చేసుకుంటారు, మార్క్స్ అండ్ ఎక్స్పీరియన్స్ని బట్టి. So next twenty five marks మాత్రం ఇంటర్వ్యూలో పర్ఫార్మెన్స్ని బట్టి యాడ్ చేసుకుంటారు, టోటల్ హండ్రెడ్ మార్క్స్కి. సో ఎవరైతే వన్ is to four రేషియోలో ఇంటర్వ్యూకి పిలిచి ఎగ్జామ్ మార్క్స్ని బేస్ చేసుకొని వాళ్ళకి ఇంటర్వ్యూ మార్క్స్ యాడ్ చేసి ఫైనల్ లిస్ట్ అనేది ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. Only just without exam, only weightage and ఇంటర్వ్యూని base చేసుకొని మాత్రమే ఈ jobs. So total one seventy పోస్టులు ఉన్నాయి. Location all over India. So ఎవరైతే ఇంట్రెస్టెడ్ ఉందో, క్వాలిఫికేషన్ కాబట్టి డిగ్రీనే కాబట్టి ఎవరైతే ఇంట్రెస్టెడ్ ఉందో వాళ్ళందరూ జూలై ఎయిటీన్త్ లోపు ఈ జాబ్స్కి అప్లై చేసుకోవచ్చు. సో జాబ్ యొక్క డిస్క్రిప్షన్ లింక్ అనేది డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe. Thank you.